మహిళలు విద్యావంతులు కావాలి, పొదుపు చేసుకోవాలి, అధికారులతో మాట్లాడాలి, ఉపాధి అవకాశాలు సృష్టించుకోవాలి. ప్రతి మహిళ నెలకు కనీసం 10,000 రూపాయలు సంపాదించాలి. కుటుంబ యజమాని మహిళే కావాలి. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడి ఆలోచన, కోరిక. ఎన్నో సందర్భాల్లో ఈ విషయాన్ని ఆయన చెప్పారు, చెబుతూనే ఉన్నారు. ఆయన కలలను నిజం చేస్తూ మహిళలు సాధ్యమైనంత మేరకు అన్ని రంగాల్లో తమ సత్తా చాటుకుంటున్నారు.
వాళ్ళు వచ్చేసి రోజు 300 రూపాయలు పనిచేస్తారన్న. ఒక్కొక్క మనిషి ఇక్కడ కుట్టేటోళ్ళ వరకు 300, ఇళ్ళ దగ్గర 150 రూపాయలు లేకపోతే 200 అట్లా చేస్తారు. అట్లా చేసుకుంటారు పని. మాకు మా సారు గోల్డ్ షాపులకి వెళ్ళి తీసుకొస్తారన్న, తీసుకొచ్చి మేము చేసుకుంటాం అవి ఆర్డర్లు. వైజాగ్, విజయనగరం, నా ఇటు చుట్టూ కడప ఇటు మొత్తం వేస్తాను. పులివెందుల, కడప, పొద్దుటూరు మొత్తం తిరుగుతా చేస్తాము.
అంతకుముందు మేము పొలం పని చేసుకునే వాళ్ళం. ఇక్కడికి వచ్చినాక నుంచి ఈ పని చేసుకున్నాం. ఇక్కడ చాలా బాగుంది. అందరు మహిళలే, జెంట్స్ అంటే ఎవరు లేరు, అందరు లేడీసే.
పొదుపు సంఘాల్లో చేరిన తర్వాత కర్నూలు పట్టణ ప్రాంతాల్లోని మహిళల పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. కొందరు చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభిస్తే మరికొందరు సొంతంగా పరిశ్రమలను ఏర్పాటు చేసే స్థాయికి ఎదిగారు. అప్పటి వరకు వంటింటికే పరిమితమైన మహిళలు వ్యాపార రంగంలో అడుగుపెట్టి ఊహించని రీతిలో ఆదాయాన్ని పొందుతున్నారు. పెద్ద పెద్ద కంపెనీలతో పోటీ పడుతూ నాణ్యమైన ఉత్పత్తులను వినియోగదారులకు అందిస్తూ భళా అనిపిస్తున్నారు.
నేను దాని నుంచి లాభం పొందుతూ 10 మందికి ఎంప్లాయ్మెంట్ కూడా కలిగించిన అనే సంతోషం నాకు చాలా ఆనందకరంగా ఉంది.
నేను వచ్చేసి బిస్మిల్లా గ్రూప్లో ఒక సభ్యురాలుగా ఉన్నాను స్టార్టింగ్లో. దాని తర్వాతనే నేను ఇవన్నీ నేర్చుకోవడానికని బయటకు వచ్చినప్పటి నుంచి నాకు ఐసిడిఎస్ వాళ్ళ తరపు నుంచి ఇది నేర్చుకోవడం జరిగింది. అంటే మహిళలకి ఇట్లా సాయంగా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి అన్నప్పటి నుంచి ఇది నేర్చుకోవడానికి బయటకు వచ్చినాను. ఖచ్చితంగా నేను ఇది పెట్టాలని ఒక ఉద్దేశంతో నేను స్టార్ట్ చేయాలని పెట్టుకున్నాము. కానీ ఇది పెట్టిన తర్వాత నాకైతే బాగానే ఉంది. కొంచెం ఇంకా నాకు మార్కెటింగ్ అదంతా బాగా జరిగిందంటే అసలు దీనికి చాలా సక్సెస్గా జరుగుతుంది.
2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పొదుపు సంఘాల మహిళలను ఎంతగానో ప్రోత్సహిస్తోంది. వివిధ రంగాల్లో వారి నైపుణ్యాభివృద్ధికి కృషి చేస్తోంది. వివిధ ప్రాంతాలకు తీసుకువెళ్లి శిక్షణ ఇప్పిస్తోంది. కొవ్వొత్తులు, నాప్కిన్ల తయారీ, జీన్స్ ప్యాంట్లు, షర్టులు, అగర్బత్తీలు, పిండి వంటలు, బ్యాగ్లు, ఫినాయిల్, డిష్ వాష్ పౌడర్ తయారు చేయటం తదితర రంగాల్లో కంపెనీలతో ఎంఓయూ కుదుర్చుకొని వారికి శిక్షణ ఇప్పించారు. వారికవసరమైన ముడిసరుకు ఎక్కడ దొరుకుతుంది, ఎలాంటి యంత్ర పరికరాలు అవసరమవుతాయి, బ్యాంకుల నుంచి ఎంత అప్పు అవసరం, మార్కెట్ సదుపాయాలు ఎలా ఉన్నాయి తదితర అంశాలను అధికారులే పర్యవేక్షిస్తుండటం వల్ల వ్యాపారం నిర్వహించడం మహిళలకు మరింత సులభంగా మారింది.
శారీ ఫాల్స్ నుంచి వచ్చే వేస్ట్తో door mats, hand made door mats, sari ఫాల్స్లో 3 రకాలు తయారు చేస్తాము. మళ్ళీ ఇప్పుడు కొత్తగా జీన్స్ బ్యాగులు కూడా స్టార్ట్ చేసినాము. జీన్స్ వేస్ట్ క్లాత్ తెప్పించి జీన్స్ బ్యాగులు కూడా తయారు చేస్తున్నాము.
దీనివల్ల దాదాపు 20 మంది రోజుకు ఒకరొకరు 200 రూపాయలు సంపాదించుకుంటున్నారు సార్ మా దగ్గర.
నాలుగేళ్ల కాలంలో కర్నూలు జిల్లా పట్టణ ప్రాంత మహిళలు ఆర్థికంగా స్థిరమైన వృద్ధిని సాధించారని చెప్పుకోవచ్చు. ఇక్కడ మొత్తం 17,560 స్వయం సహాయక సంఘాలుంటే అందులో 690 సమాఖ్యలున్నాయి. ఈ పొదుపు సంఘాల్లో మొత్తం 1,76,000 మంది సభ్యులుగా ఉండగా వీరిలో ఉపాధి కలిగి ఉన్నవారు 1,40,000 మంది వరకు ఉన్నారు. వీరంతా కలిసి గత నాలుగేళ్లలో దాదాపు 870 కోట్ల రూపాయల మేర రుణాలు తీసుకున్నారు. రుణాలు తీసుకోవడమే కాదు, వాటిని తిరిగి చెల్లించడంలోనూ ఆదర్శంగా నిలుస్తున్నారు. తీసుకున్న రుణంలో 98% తిరిగి చెల్లించారంటేనే వీరి పనితీరు ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒక్క టైలరింగ్ రంగంలోనే దాదాపు 30,000 మంది మహిళలు ఉపాధి పొందుతున్నారు. ఇతర రంగాల్లో రాణిస్తున్న వారు 75,000 వరకు ఉంటారు. పొదుపు మహిళల్లో కొందరు రోజుకు 200 రూపాయలకు తక్కువ కాకుండా సంపాదిస్తుంటే మరికొందరు 300 వరకు ఆర్జిస్తున్నారు. అంటే సరాసరిన నెలకు 6 నుంచి 10,000 రూపాయల వరకు ఆదాయాన్ని పొందగలుగుతున్నారు. వీళ్లంతా కలిసి ఏడాదికి సరాసరిన 250 నుంచి 300 కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నారంటే అతిశయోక్తి కాదు. పొదుపు విషయంలో కర్నూలు మహిళల విజయాలు చూసి తీరాల్సిందే. సాధించిన వాటితో తృప్తి పడకుండా ఇంకా సాధించాలన్న తపన వీరిలో కనిపిస్తుంది. వీరు రూపొందించే ఉత్పత్తుల నాణ్యతలో ఏమాత్రం తేడా ఉండదు. వీరిలో చాలామంది జనపనారతో సంచులు తయారు చేసి శ్రీశైలం దేవస్థానానికి విక్రయిస్తున్నారు. కర్నూలు పొదుపు మహిళలు తయారు చేస్తున్న సంచులనే చంద్రన్న కానుకలు, రంజాన్ తోఫాలకు వినియోగిస్తున్నారు. అలాగే కర్నూలు, ఎమ్మిగనూరులో శానిటరీ నాప్కిన్ల తయారీని ఈ మధ్యే ప్రారంభించారు. వీటిని ఇతర ప్రాంతాల్లో విక్రయించడమే కాకుండా సొంత అవసరాలకు ఇవే వాడాలని పొదుపు మహిళలంతా నిర్ణయం తీసుకోవటం విశేషం.
నాప్కిన్ యూనిట్ అనేది ఇప్పుడు కొత్తగా పెట్టాం సార్. దాన్ని వచ్చేసి ప్రతి పొదుపు మహిళ మన వాళ్ళు తయారు చేసిన ప్రొడక్ట్స్ వాళ్ళు వాడాలని చెప్పి మేము స్లమ్ లెవెల్ ఫెడరేషన్స్లోను, టీఎల్ఎఫ్తోను, మా కమ్యూనిటీ ఆర్గనైజర్తోనూ అందరితోనూ మేము మాట్లాడి వాళ్ళకి ఏర్పాటు చేస్తాం సార్, వాళ్ళు ఖచ్చితంగా కొనేటట్లుగా. అలాగే ఎక్కడైతే టైలరింగ్ బాగా ఉన్న చోట వాళ్ళకి ఎక్కువ ఇట్లా కమ్యూనిటీ రిసోర్స్ సెంటర్స్ కూడా మేము వాళ్ళకి ఇచ్చేసాం కొంతమందికి ఈ టైలరింగ్ యూనిట్లకి. విస్తర్లు మంగళూరులో యూనిట్ ఉంది, ఆ మంగళూరుకి వెళ్ళి ఆ విస్తర్ల యూనిట్ కూడా ఇక్కడ పెట్టాలని చెప్పి ఆలోచిస్తాం.
పొదుపు మహిళలకు మరో ప్రధాన ఆదాయ వనరుగా ఉంది స్కూల్ బ్యాగ్ల తయారీ. వీటి ద్వారా వందల మంది ఉపాధి పొందుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలు, హాస్టళ్ల విద్యార్థులకు అవసరమైన బట్టలను వీళ్లే కుడుతున్నారు. అలాగే నంద్యాలలో పొదుపు మహిళలు పెద్ద ఎత్తున ప్యాంట్లు, షర్టులు తయారు చేస్తున్నారు. ఓ కార్పొరేట్ సంస్థ ద్వారా భారీ ఆర్డర్లు రావడంతో 1000 మందికి ఉపాధి లభించింది. ఆలూరు, ఆస్పరి ప్రాంతాల్లో జీన్స్ ప్యాంట్లను కుడుతున్నారు మహిళలు. వీటికి మంచి డిమాండ్ ఉంది. ప్రతి పొదుపు మహిళకు ఉపాధి అవకాశాలు లభించడం వల్ల వీరిలో ఆత్మస్థైర్యం పెరిగింది. ఎవరిమీదా ఆధారపడాల్సిన అవసరం లేకుండా పోయింది. భర్తతో పాటు కుటుంబ భారాన్ని మోస్తున్నవారు కొందరైతే, ఏ ఆసరా లేని మహిళలు జీవితాన్ని జయిస్తున్నారు. పిల్లలను మంచి చదువులు చదివించుకుంటూ తమకు తిరుగులేదని నిరూపిస్తున్నారు.
సార్ మాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఆర్డర్స్ బాగానే వస్తున్నాయి. ఇప్పుడు సంవత్సరానికి చంద్రన్న బ్యాగ్స్, రంజాన్ తోఫా, గవర్నమెంట్స్ అవన్నీ చాలా మందికి చాలా ఉపాధి కల్పిస్తున్నాము సార్. మామూలుగా వచ్చేసి నాకు మ్యారేజ్ అయ్యి డైవర్స్ అయింది సార్. నా కాళ్ళ మీద నేను నిలబడి నెలకి 8,000 అలా అమౌంట్ వచ్చేటట్టు చేసుకుంటున్నాను. ఒకరిపైన ఆధారపడకుండా చేసుకుంటున్నాను. ఇలాంటి చాలామంది ఉన్నారు. చాలామందికి ఇలాంటి లైఫ్ ఉంది సార్. ఖచ్చితంగా మా దగ్గరకు వస్తే ఖచ్చితంగా పనులు ఉంటాయి సార్. వాళ్ళు పొదుపులో ఉన్నా లేకున్నా ఖచ్చితంగా ఉంటుంది. అదే సార్ హ్యాపీ.
మహిళల్లో వచ్చిన ఈ మార్పును గమనించిన ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాలని నిర్ణయించింది. పొదుపు సంఘాలకు దూరంగా ఉన్న మహిళల్లో కూడా చైతన్యం తీసుకువచ్చేందుకు నడుం కట్టింది. వారితో సంఘాలు ఏర్పాటు చేసి పొదుపు చేయించి ఉపాధి కల్పించేందుకు మెప్మా ఆధ్వర్యంలో భారీగా ఉద్యోగులను నియమిస్తోంది. అందువల్ల రెట్టింపు స్థాయిలో ఉపాధి అవకాశాలు మెరుగుపడే అవకాశం ఉంటుందని భావిస్తోంది ప్రభుత్వం. మహిళలను వెన్నుతట్టి ప్రోత్సహిస్తే ఎవరికీ తీసిపోరని నిరూపిస్తున్నారు కర్నూలు మహిళలు. అవకాశం లభించాలే కాని ఆకాశం అంచుల్ని సైతం తాకగలమన్న ఆత్మస్థైర్యం వీరిలో కనిపిస్తోంది. ఈ మహిళల విజయగాథ ఎంతో మందిలో స్ఫూర్తి నింపుతుందనడంలో సందేహం లేదు.